Welcome back to Bhargavi's world. ఈరోజు అయితే పొట్లకాయ పెరుగు పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నాను, వచ్చేసేయండి. చాలా అంటే చాలా బాగుండిద్ది అనమాట టేస్ట్ అయితే మాత్రం. నేను నా స్టైల్లో చూపిస్తున్నాను, వచ్చేసేయండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఆయిల్ యూజ్ చేసుకొని తాలింపు గింజలు అంతే ఎండుమిర్చి కూడా వేసుకొని బాగా వేయించుకుందాం అనమాట. తర్వాత ఆనియన్స్ వేసుకొని బాగా వేయించుకుందాం. ఇప్పుడు పసుపు వేసుకొని బాగా వేయించుకుందాము. పసుపు వేగేదాకా వేయించుకున్నాక మనం కట్ చేసుకొని తొక్క దాని మీద ఉన్నది పీల్ ఆఫ్ అన్న చేసుకోవాలి, లేదంటే ఉప్పు వేసి కల్లుప్పు వేసి బాగా వాటర్ పెట్టుకొని రుద్దితే మాత్రం మొత్తం పోయిద్ది అనమాట. నేనైతే పీల్ ఆఫ్ చేశాను. పీల్ చేసే దాంతో మీరు ఎలా అంటే మీకు ఎలా అలవాటు ఉంటే అలా చేసుకోండి. తర్వాత ఆ ముక్కలు వేసేసి బాగా వేయించుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి అల్లం ఒక రెండు ఇంచుల అల్లం వేసి బాగా మిక్సీ వేసుకుందాము. మిక్సీ వేసుకున్నాక అప్పుడప్పుడు దీన్ని టాస్ చేసుకుంటూ వేయించుకుందాం. ఇది కూడా ఫ్రై అయ్యాక ఆయిల్లో బాగా ఫ్రై అయ్యాక వాటర్ అంతా పోయి ఫ్రై అయిపోయాక సాల్ట్ వేసుకొని బాగా టాస్ చేసుకుందాం. ఇప్పుడే ఇది టాస్ చేసుకున్నాక మనం ఆల్రెడీ మిక్స్ చేసుకున్న ఇది ఉంది కదా పచ్చిమిర్చి అల్లం పేస్ట్, ఇది కూడా వేసుకొని బాగా కలుపుకుందాం. పచ్చివాసన పోయేదాకా అల్లం పచ్చివాసన పోయి బాగా ఫ్రై అయ్యేదాకా బాగా కలుపుకుందాము. ఇప్పుడు ఇందులో పెరుగు పెరుగు అంటే మనం మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి నాకైతే ఒక హాఫ్ కప్ పెరుగు అయితే పట్టిందనమాట. నేను ఆ పెరుగు వేసి బాగా అయితే మిక్స్ చేస్తున్నాను. చూసారా, మ్యాక్సిమం త్రీ గంట త్రీ స్పూన్స్ ఆఫ్ పెరుగు అయితే వేసాను. అంటే ఒక కప్పు పెరుగు అయితే నాకు పట్టింది. మీ క్వాంటిటీని బట్టి మీరు పెరుగు వేసుకొని అంటే సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోండి. కలుపుకొని స్టవ్ కట్టేసి అయితే కలపండి పెరుగునైతే. చాలా అంటే చాలా బాగుండిద్ది. ఒకసారి ట్రై చేయండి వేడి వేడి అన్నంలో కానీ లేదంటే రోటీస్కి కూడా బాగుండిద్ది అనమాట. ఒకసారి ట్రై చేసేయండి. అంతే కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వెళ్ళండి. బాయ్.